హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేను ఆ, పిల్లలు ఎప్పుడు చూసినా చాక్లెట్స్, బిస్కెట్స్, చిప్స్ అవి ఇవి అని చెప్పి బయట ఫుడ్ కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటారు కదా. సో మికిల్గా అయితే మ్, చాక్లెట్స్ కావాలని చెప్పి అయితే బాగా అలా అరుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు బయటికి వెళ్ళినప్పుడు. సో అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఇదైతే ఆ, వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఇది చేసి పెడుతున్నాను. సో అదేంటి అని అంటే ajfan chocolates అండి. ఆజ్ఫన్ స్టోరు మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి వీడియో. సో అట్లాంటి వాళ్ళ కోసం, పిల్లలు ఉన్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. ajfan ఫుడ్స్ అని చెప్పి ఒక స్టోర్ ఉంది. సో అందులో మొత్తం కూడా కంప్లీట్గా natural food and no preservatives అన్నమాట. హై క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి అన్నమాట. అందులో అన్నీ కూడా dates, nuts, chocolates, everything కూడా న్యాచురల్గా రెడీ అయినవి. అండ్ నెక్స్ట్ ఇంకా స్పైసెస్ ఇలాంటివి కూడా చాలా దొరుకుతుంటాయి. అందులో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నేను వెళ్ళలేదు, బట్ నేను ఆన్లైన్లో చెక్ చేసి అయితే చెప్తున్నాను మీకు. అండ్ మన ఎవరు వెళ్ళారంటే మా నాన్నగారు వెళ్ళారు. సో మొన్న వెళ్ళి వెళ్ళి అక్కడ నుంచి అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. చాక్లెట్స్, పిల్లలకి కావాల్సినవి, నట్స్ కొన్ని, ఒక two ty two types of spices కూడా తీసుకొచ్చారు. సో నాకు క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ స్పైసెస్ అయితే ఒక టూ టైప్స్ అంటే pepper and black pepper and దాల్చిన చెక్క ఉంటుంది కదా, చెక్క, సో అది కూడా తీసుకొచ్చారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట. అవైతే బాగా నచ్చినాయి. అండ్ పిల్లలకి సంబంధించి అయితే చాక్లెట్స్ సూపర్గా ఉన్నాయి. అసలు నాకైతే భలే అనిపించింది. అసలు ఎంత తిన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా, పిల్లలకి ఇచ్చినా కూడా మనకి ఎలాంటి టెన్షన్ అనేది లేకుండా పెట్టొచ్చు. అవైతే అంత బాగున్నాయి. అండ్ అందులో అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నేను ఆన్లైన్లో చెక్ చేశాను. సో అసలు ఒకసారి మీరు యూట్యూబ్లో కూడా చెక్ చేయండి, ajfan ఫుడ్, ajfan స్టోర్ అని చెప్పి. మనకి ఇండియాలో అయితే ఒక టూ హండ్రెడ్ స్టోర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మన తెలంగాణలో అయితే వచ్చేసి ఓన్లీ హైదరాబాద్లో ఉన్నాయి. ఒక టూ ఓ త్రీ ఓ స్టోర్స్ ఉన్నట్టున్నాయి. ఒకటేమో hitechcity లో ఉంది, ఇంకోటేమో gachibowliలో ఉంది. నాకు తెలిసిన స్టోర్స్ అయితే నేను వాటిని కూడా నేను చెక్ చేసి చెప్తున్నాను. అందులో కొన్ని రకాలు మా నాన్నకి నచ్చినవి తీసుకొచ్చారు, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి. అయితే ఈజీగా వాళ్ళకి వద్దు అనే ఛాన్స్ లేకుండా నేను కాదనకుండా ఇచ్చేస్తున్నాను. సో మీరు కూడా పెట్టాలి అని అనుకుంటే పిల్లల కోసం అని చెప్పి, వీళ్ళు బయట ఫుడ్ మానట్లేదు కదా, ఇవైనా ఇద్దాము అని చెప్పి ఆలోచన ఉంటే కనుక మీరు ఈ స్టోరు విజిట్ చేసి ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ దగ్గరలో ఉంటే, స్టోర్కి దగ్గరలో ఉంటే స్టోర్కి అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఆఫ్లైన్ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకొని మీరు తెప్పించుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేయండి. అండ్ మీకు లింక్ కావాలని అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో ఒకసారి అయితే చెక్ చేసి మీరు కూడా పర్చేస్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆ ఐటమ్స్ ఏమేమి అనేవి నేను క్యాండీస్ కానీ అవన్నీ కూడా తీసుకొచ్చినవి నేను మీకైతే ఒకసారి చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ముందుగా నేనైతే ఇదిగోండి మనకి two fifty two fifty grams అయితే వస్తున్నాయి. ఇలా ప్యాకెట్స్ అయితే మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతున్నాయి. ఆన్లైన్లో కూడా అలాగే ఉన్నాయి, నేను చూశాను, ఆల్రెడీ చెక్ చేశాను. సో మనకి ఎప్పుడైనా కావాలి అని అనుకుంటే తిన్న తర్వాత నచ్చితే కనుక మళ్ళీ కావాలి అని అనుకుంటే ఆన్లైన్లో కనుక మనం ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే చూపిస్తున్నది అయితే క్యాండీసే, పైనాపిల్ క్యాండీ. దీని వెయిట్ వచ్చేసి two fifty two grams and amount వచ్చేసి టూ టెన్ రూపీస్ అన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా చూసేయండి. సో చూసారు కదా. అండ్ అలాగే నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగో ఇలా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే. నేను ఆల్రెడీ తింటూనే ఉన్నాను, కాకపోతే ఒకసారి నేను మీకు టేస్ట్ కూడా చేస్తాను. సూపర్గా ఉన్నాయి అసలు టేస్ట్ అయితే. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆమ్లా హనీ కోటెడ్ అనమాట. ఇది ఇందులో రెండు రకాలు ఉన్నాయి, amla honey coated and black plum. మా నాన్న ఏం చేశారంటే తీసుకొచ్చిన తర్వాత వచ్చిన వాటిలో హాఫ్ హాఫ్ అయితే నాకు ఇచ్చారు. అండ్ మీకు ఇంకొన్ని అయితే మా నాన్న తీసుకెళ్ళాడు. సో మాకు కావాల్సిన ఇచ్చేసి తను కొన్ని తీసుకెళ్ళాడు అనమాట. అండ్ బ్లాక్ ప్లమ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను, బ్లాక్ ప్లమ్ ఇదిగోండి. ఇది ఇదైతే సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఇది సూపర్గా ఉంది అసలు. అండ్ అలాగే ఇందులో ఆమ్లా క్యాండీస్ కూడా ఉన్నాయి, హనీ కోటెడ్ అనమాట అది. అయితే హాఫ్ హాఫ్ చేశారు కదా, ఆ హాఫ్ హాఫ్ అన్నిట్లలో ఫిల్ చేశారనమాట. ఒక్కొక్క ప్యాకెట్లో టూ టూ టైప్స్ ఉంటాయి, సో మీరు ఏమనుకోకండి. అండ్ అలాగే ఇది హనీ కోటెడ్ ఆమ్లా చూడండి, సూపర్ ఉంది అసలు టేస్ట్ కూడా. అండ్ మనం ఇవి జిప్ లాక్ చేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు. సో ఇవైతే మన క్యాండీ క్రష్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నీ కూడా. ఇవి మొత్తం కూడా షుగర్ పౌడర్తో అయితే మిక్స్ చేసి ఉన్నాయన్నమాట. అంతా కూడా ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టినంతసేపు ఏమో గట్టిగా ఉంటాయి, బయటకు వచ్చిన తర్వాత తీసిన తర్వాతనైతే చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇవి జెల్లీ టైప్ అన్నమాట ఇవి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి, ఇలా ఉంటాయి. ఇవైతే మనం చిన్నప్పుడు తిన్న, మీరు చిన్నప్పుడు తినే ఉండొచ్చు, నేను కూడా తినే తిన్నాను ఇలాంటివి. సో ఇదన్నమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ అయితే ఆల్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ అన్నమాట. మా నాన్న ఏం చేశాడంటే ఎవ్రీథింగ్ కూడా ఇదిగోండి ఒక్కొక్క ప్యాకెట్ని హాఫ్ హాఫ్ చేసేసి ఇదిగో ఇలా అయితే ఈ ప్యాకెట్లో మొత్తం నింపేశాడు అనమాట నాన్న. సో ఇప్పుడు వచ్చేసి ఇవి ఈ చాక్లెట్స్, ఇవి ఇవైతే ఫ్లేవర్స్ అన్నమాట. అన్ని అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇందులో ఒకటి వచ్చేసి ఏమో మనకి ఇంగ్లీష్ టాఫీ అంట, అండ్ ఇదేమో ఆరెంజ్ ఆరెంజ్ ఫ్లేవర్.
అండ్ ఇదేమో కోకోనట్ ఫ్లేవర్, ఇది కూడా ఆరెంజ్. ఇవన్నీ మిక్స్డ్ ఫ్లేవర్స్ అన్నమాట. ఇది ఇవన్నీ ఒక ఒక ప్యాకెట్లో వస్తాయి, ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు వస్తాయి. ఇవి నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను, ఇవి చాలా బాగున్నాయి. ఇందులో చుట్టూ మొత్తం బాల్ లాగా ఉంది కదా, ఈ బాల్ మొత్తం కూడా క్రీమ్తో ఉంటుంది. ఈ క్రీమ్ లోపల మనకి ఫ్లేవర్కి సంబంధించిన ఒక అటైతే ఉంటుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ అరేబియన్ డిలైట్స్ చూడండి, ఈ చాక్లెట్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి, అరేబియన్ డిలైట్స్ అని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాకో స్టిక్స్. ఇదైతే పైనకి మనకి మొత్తం ఆల్మండ్స్ తోటి నట్స్ తోటి కోటింగ్ వస్తుంది, లోపల క్రీమ్ ఉంటుంది అన్నమాట. మన ఆస్ట్రేలియాలో దొరుకుతాయి రఫెలో చాక్లెట్స్ అని, సేమ్ ఆ టైప్ ఇది. కాకపోతే దానికేమో కోకోనట్ కోటింగ్ ఉంటుంది, దీనికేమో ఆల్మండ్స్ కోటింగ్ ఉందన్నమాట. ఇది కూడా అంతే, కాకపోతే ఫ్లేవర్స్ వేరు, లోపల మ్యాంగో ఫ్లేవర్ అండ్ ఇది వచ్చేసి ఆల్మండ్ ఫ్లేవర్, అట్లా ఉన్నాయి రకరకాలుగా. అండ్ ఆ తర్వాత ఇదైతే మ్యాంగో మ్యాంగో జెల్లీ టైప్ అనమాట. ఇది సేమ్ చాలా బాగుంది ఇది కూడా. ఇదైతే నోట్లో వేసుకుంటే మెత్తగా చాలా స్మూత్గా తింటుంటే చాలా భలే అనిపిస్తుంది మనకి క్యాండీ ఇది కూడా. ఇదైతే చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చి నాకు భలే అనిపించింది ఈ చాక్లెట్. ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తాను చూడండి, ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా మొత్తం క్రీము, లోపల ఇది ఒకటి ఉంటుంది. ఇదైతే సూపర్ ఉంది టేస్ట్. ఇందాక ఇది చూపించాను కదా, ఇందులో ఫ్లేవర్స్ అన్నమాట. ఇవన్నీ ఫ్లేవర్సే అండ్ ఇవన్నీ ఫ్లేవర్సే, ఇవన్నీ ఒకే ఒకే టైప్ చాక్లెట్స్. అండ్ ఇవి బబుల్ గమ్స్, ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి. ఇవి నేను ఇంతకు ముందు నుంచి యూజ్ చేస్తున్నాను, తింటున్నాను. ఇంతకుముందు మా తమ్ముడు తీసుకొచ్చి ఇచ్చాడు, మింట్ ఫ్లేవర్ అండ్ ఇలాచీ ఫ్లేవర్, చాలా బాగున్నాయి ఇవి. టైంపాస్కి అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో ఇది మొత్తం ఒకటే కాదండి, లోపల మనకి ఇదిగోండి ఆల్రెడీ తీసింది కదా, ఇదిగో ఇలా వస్తాయి ఒక్కొక్కటి. ఇందులో ఒక ఫైవ్ సిక్స్ వరకు వస్తాయి. ఆల్రెడీ ఒక టూ త్రీ తినేసినాం మేము ఇందులో. సో ఇదన్నమాట చాక్లెట్స్, చాలా బాగున్నాయి. మీరైతే కావాలని అనుకుంటే ajfan అని చెప్పి ఆన్లైన్ స్టోర్ ఉంటుంది, గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి దొరుకుతుంది. సో ఇదిగోండి ajfan అని చెప్పి ఈ సింబల్ ఉంటుంది, ajfan అని. ఇక్కడ ఈ ట్రీ ఉంది కదా, ఈ ఈ సింబల్ ఉంటుంది. అండ్ కావాలనుకుంటే నేను లింక్ కూడా ఇస్తాను, లింక్ యాడ్ చేస్తాను. సో అలాగే మీకు ఆన్లైన్ కావాలనుకుంటే ఆన్లైన్, ఆఫ్లైన్ కావాలనుకుంటే మీరు విజి స్టోర్లో విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. నాకు నచ్చింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఎవరో చెప్తే ఇది వీడియో చేయమని చెప్తే నేను చేయట్లేదు, నాకు నచ్చింది ఈ చాక్లెట్స్.
అండ్ ఇవైతే చాలా మంచి premium quality అండి, సూపర్గా ఉన్నాయి అసలు. కావాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవచ్చు.
సో ఇక్కడ మా నాన్న అయితే చాక్లెట్స్ అన్నీ తీసుకొచ్చాడు కదా, క్యాండీస్ అవన్నీ కూడా. సో తీసుకొచ్చిన తర్వాత అన్నీ కూడా మా నాన్న అన్నీ షేరింగ్ చేస్తూ ఉంటే నేనైతే ఊరికే ఒక క్లిప్ అయితే తీసి పెట్టాను, ఇందులో యాడ్ చేద్దామన్న ఉద్దేశంతోనే. సో అవన్నీ కూడా ఇప్పుడు తను అన్నీ కూడా హాఫ్ హాఫ్ అయితే షేర్ చేస్తున్నాడు. మా పిల్లలకి కూడా ఆల్రెడీ తినబెట్టు తినబెడుతూనే అన్నీ షేర్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. నేను మీకు అందులో కొన్ని స్పైసెస్ అని చెప్పాను కదా, అవి కూడా నేను అందులో యాడ్ చేశాను.
పిల్లలకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎప్పుడు చాక్లెట్స్, బిస్కెట్స్ అని చెప్పి అడిగే వాళ్ళకి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. బట్ కాస్ట్ మాత్రం వాటికి తగ్గట్టే ఉంది, న్యాచురల్ ఫుడ్. సో అందువల్ల నేను సజెస్ట్ చేస్తున్నాను. మా పిల్లలకి పెడుతున్నాను, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వాళ్ళకి ఊరికే దగ్గు జలుబు అలాంటివి వస్తూ ఉంటాయి. సో అందువల్ల వాళ్ళకి ఏం అవ్వలేదు అండ్ మంచిగా తింటున్నారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. అందుకే నేను ఈ వీడియో అయితే చేశాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.